Praise the Lord. ఖగోళంలో ఎన్నో నక్షత్రాలు పుట్టాయండి. కొన్ని నక్షత్రాలు ఏమని చెప్తాయంటే, మీరు కూడా ఏదో ఒక రోజు మాకులాగే రాలిపోక తప్పదు అని చెప్తాయి. కానీ ఒక నక్షత్రం పుట్టిందండి, అది ఏమని చెప్తుందంటే మీకు మరణమే లేదు అని చెప్తా. ఈ విషయాన్ని జ్ఞానులు నమ్మారు. జ్ఞానులు ఆ నక్షత్రాన్ని వెంబడించారు. అది వెళ్ళి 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 ఒక చోట ఆగింది. ఎందుకు ఆగిందని చూస్తే అక్కడ గొప్ప వెలుగు. వాళ్ళు అత్యానందభరితులైపోయారు. కారణం ఏంటంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు లోక రక్షకుడు అక్కడ జన్మించాడు. ఎందుకని జన్మించాడంటే మరణాన్ని కొట్టివేయడానికి. ఆ విషయాన్ని జ్ఞానులు నమ్మారు. నమ్మి ఆయన ఆరాధించారు, పూజించారు, కానుకలు సమర్పించారు, బంగారు సాంబ్రాణి బోళాన్ని ఇచ్చారు, ఆయనను ఘనపరిచారు. అందుకే వాళ్ళను జ్ఞానులు అన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం విషయం అదే. మీరు ఈ జ్ఞానుల వలె నడుచుకోవాలి, మీరు అజ్ఞానుల వలె నడుచుకోవడానికి వీల్లేదు. ఈ లోక జ్ఞానం నీకు అజ్ఞానాన్ని నేర్పుతుంది, నీకు మరణం తప్పదు అని చెప్తుంది. కానీ పరలోక జ్ఞానం నీకు జ్ఞానాన్ని నేర్పుతుంది, నీకు మరణమే లేదు అని చెప్తుంది. ప్రియ విశ్వాసి, క్రిస్మస్ని ఘనంగా జరపండి, ఆయన ఆరాధించండి, పూజించండి, మహింపరచండి. క్రిస్మస్ అంటే మరణాన్ని కొట్టివేయడానికి వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ఆరాధించుట. ఆమేన్.